హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే కనుక, మేము ఎన్నో పరిహారాలు చేశామండి, అయినా కూడా రిజల్ట్ రావట్లేదు అని అనుకునేవారు ఇదొక్కటి ట్రై చేయండి. ఏదో ఒక విధంగా మీ బ్యాంకు అకౌంట్లోకి ప్రతిరోజు కూడా డబ్బు అన్నది క్రెడిట్ అవుతూనే ఉంటుంది. ఇది నిజమండి. ఎందుకు ఇంతలా చెప్తున్నాను అంటే, ఈరోజు మీరు చెయ్యబోతున్నది, మీరు రాసుకోబోతున్నది ఒక వెరీ వెరీ పవర్ఫుల్ అయినటువంటి నెంబర్, ఒక శక్తివంతమైనటువంటి నెంబర్, కుబేరుడికి ఎంతో ఎంతో ఇష్టమైనటువంటి నెంబర్. ఈ నెంబర్ ఎక్కడ ఉంటుందో కుబేరుడు అక్కడ తాండవమాడుతాడు. డబ్బుల సంచులతో మరీ వచ్చి మీ దగ్గర తిష్ట వేసుకుని కూర్చుండిపోతాడని గుర్తుంచుకోండి. చాలా మంది డబ్బు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అంటే డబ్బు రాబడి చాలా తక్కువ ఉందండి. ఒకవేళ వచ్చినా కూడా దానికి దానికి సరిపోతుంది. డబ్బు ఎంత వస్తుందో ఖర్చులు దానికి తగ్గట్టుగా ఉంటున్నాయి, ఒక్కొక్కసారి దానికి మించి కూడా ఉంటున్నాయి. ఒక్క 1000 రూపాయలు బ్యాంకు అకౌంట్లో క్రెడిట్ చేసుకుందామా, సేవింగ్స్ చేసుకుందామంటే కుదరట్లేదండి అని ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి వారందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి కుబేరుడికి ఎంతో ఇష్టమైనటువంటి నెంబర్. ఒక బ్యాంకు అకౌంట్లోకే ప్రతిరోజు డబ్బు క్రెడిట్ అవుతుందా ఏదో ఒక విధంగా అంటే కాదండి, మీ ఇల్లు సైతం కాసుల వర్షంతో నిండిపోతుంది. మీ ఇల్లు పట్టనంత డబ్బు వచ్చి చేరుతూనే ఉంటుంది. ఈ ఒక్క నెంబర్ని మీ గోడ మీద మీరు రాశారు అంటే సాక్షాత్తు కుబేరుడే వచ్చి డబ్బుల కట్టలతో మీ ఇంటిని, మీ బీరువాని, మీ గల్లాపెట్టిని నింపి వెళ్తాడు. మీ ఇంట్లో ఇక సిరి సంపదలకు లోటు ఉండదు, సిరి సంపదలు తాండవమాడతాయి. మీకు దేనికి కూడా లోటు అన్నది ఉండదు. ప్రతిరోజు కూడా మీ బ్యాంక్ అకౌంట్ అలా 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 పెరుగుతూనే పోతుంది. మరి అలాంటి ఒక అంతటి అదృష్టం మీకు కలగాలి అంటే మీరు ఏం చెయ్యాలి అంటే, మీరు దీన్ని సరదాగా అలా రాసినా కూడా అంత అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయి. పనంతా అయిపోయింది, ఖాళీగా కూర్చున్నారు, ఏం చెయ్యాలో తోచలేదు, అలాంటి సమయంలో ఒక పెన్ తీసుకొని ఈ నెంబర్ని మీ గోడ మీద రాసి చూడండి. కుబేరుడు పరిగెత్తుకుంటూ వస్తాడు, తాండవమాడతాడు, సిరి సంపదల్ని కురిపిస్తాడు. మీ బ్యాంక్ అకౌంట్ అమాంతం పెరిగిపోతుంది. ప్రతిరోజు ఏదో ఒక విధంగా డబ్బు క్రెడిట్ అవుతూనే ఉంటుంది. ఇక డెబిట్స్ అన్నవి ఉండవు. చాలా మంది మా బ్యాంక్ అకౌంట్ ఏంటంటే డెబిట్సే కానీ క్రెడిట్స్ లేవండి అని బాధపడే వాళ్ళు ఇక డెబిట్స్ అన్న మాటే మర్చిపోతారు. అంత అత్యద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ నెంబర్ని రాసుకొని తీరాల్సిందే. ఆ రిజల్ట్ అనేది మీరు పొంది తీరాల్సిందే. మరి ఆ నెంబర్ ఏంటి అని తెలుసుకోవాలనంటే మన ఛానల్ని మీరు ఫాలో అయిపోవాల్సిందే. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసి వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరు ఏంటంటే ఈ వారాహి నవరాత్రులు 9 రోజులు ఏవైతే ఉన్నాయో కఠోర దీక్షలో ఉంటారు, నియమ నిష్టలతో ఉంటారు, పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోరు. అంటే వారాహి అమ్మవారి శక్తిని సిద్ధింపజేసుకుంటూ ఉంటారు. వాక్ శుద్ధి, వాక్ శక్తి రెండూ కూడా పొందుతూ ఉంటారు ఈ సమయంలో. అంటే ఈయన చెప్పిన మాటే మంత్రంగా మారేలాగా అంతటి శక్తిని ఈయన సిద్ధింపజేసుకుంటూ ఉంటారు. ఇలాంటి సమయంలో మీకు కాల్ కలిసిందంటే నిజంగా మీరు అదృష్టవంతులేని చెప్పాలి. అమ్మ అనుగ్రహం ఉంటేనే ఈ సమయంలో ఈ గురువు గారికి మీ కాల్ అనేది కలుస్తుంది. వారు మాట్లాడతారు. వారు మాట్లాడారు అంటే అమ్మవారి దీక్షలో ఉన్నారు. సాక్షాత్తు అమ్మవారే మీ ప్రాబ్లమ్స్ని, మీ సమస్యల్ని వింటారు, చిట్టికలో పరిష్కరించి వెళ్తారు. ఎందుకంటే మనకు గుప్త నవరాత్రులు కూడా ఇంకా రేపటితో లాస్ట్ అవ్వబోతున్నాయి కాబట్టి అస్సలు వదులుకోకండి ఈ అవకాశాన్ని. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా అండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడున్నా మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే ఎంతో మంది డబ్బు కోసం ఎదురు చూస్తూ ఉంటారండి. బ్యాంక్లో ఒక 1000 రూపాయలు కూడా అలా ఉంచుకుందాము, ఒక క్రెడిట్ చేసుకుందామా, సేవింగ్స్ చేసి చూసుకుందాం అంటే కుదరదు. డెబిట్సే ఉంటాయి, క్రెడిట్స్ అయితే అస్సలు ఉండవు. మంత్ ఎండింగ్ వచ్చేసరికి ఎలా అయిపోతుందంటే చేతులు ఒక్క రూపాయి కూడా లేకుండా తిరిగి అప్పు చేయాల్సిన స్థితి, వడ్డీలు కట్టాల్సిన స్థితిలోకి వెళ్ళిపోతారు. ఇక వడ్డీలు కట్టడానికి సరిపోతూ ఉంటే ఇంకా అసలు ఎప్పుడు తీరుస్తారో, అసలు తీర్చే మార్గం ఎక్కడ? ఫస్ట్ తారీఖు వచ్చింది అంటే శాలరీ ఎలా వస్తుందో లేదో కానీ అది వచ్చినప్పుడు మాత్రమే కళ్ళతో చూడటం ఉంటుంది. ఆ తర్వాత ఎటుపోతుందో ఏమైపోతుందో కూడా తెలియదు. మంచినీళ్ళలా ఖర్చు అయిపోతుందండి డబ్బుని చాలా మంది అంటారు. అంటే మనకు మంత్ స్టార్టింగ్ రాగానే హౌస్ రెంట్ ఉంటుంది, కరెంటు బిల్లు ఉంటుంది, వాటర్ బిల్లు ఉంటుంది, ఫ్రాజన్స్ ఉంటాయి ఇంటికి, ఇక మిగతా ఖర్చులు ఉంటాయి, పిల్లలకి ఫీజులు ఉంటాయి, అలాగే ఈఎంఐలు కట్టేవి ఉంటాయి, బ్యాంక్ లోన్స్ ఉంటాయి, హౌసింగ్ లోన్స్ ఉంటాయి, గోల్డ్ లోన్స్ ఉంటాయి, ఇక వెహికల్ ఏమైనా ఉంటాయి, ఇవి వాటి మీద అన్నీ కూడా ఉంటాయి. ఇవి కట్టాలి అంటే అసలు ఏం చెయ్యాలో తెలియదు, తల ప్రాణం తోకకొచ్చేస్తుంది. ఇక ఇవి కాకుండా ఈఎంఐలు ఇలా కాకుండా ఇక బయట మనం చేయబదులుగా తీసుకుని ఉంటామో, లేదా డబ్బు సరిపోక అప్పు చేసి ఉంటామో, వాటికి ఇంట్రెస్టులు.
లేదా కొంతమంది మాకు మొత్తం అమౌంట్ కూడా ఇచ్చేయాలంటే మాకు ఇంట్రెస్ట్ కుదరదండి అని అడిగి సతాయించే వాళ్ళు కూడా ఉంటారు. ఇలా ఏమైపోతుందంటే ఇప్పటి రోజుల్లో 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు వస్తే కూడా చాలీ చాలని జీతాల్లాగా అయిపోయింది. ఎందుకంటే ఎంత డబ్బు వస్తుందో కమిట్మెంట్స్ అన్నవి అంతకు మించి చేసేసుకుంటున్నారు. లగ్జరియస్ లైఫ్కి అంతా కూడా డబ్బుని అన్నది ఖర్చు పెట్టేస్తున్నారు. దానివల్ల ఏమవుతుంది, బ్యాంక్ అకౌంట్లో కానీ మన చేతిలో కానీ జోబులో కానీ బీరువాలో కానీ ఎక్కడ చూద్దామంటే డబ్బులు కనపడట్లేదు. వస్తుంది, రెయ్యింపౌళ్ళు కష్టపడుతున్నారు, పెళ్ళాం బిడ్డలకి కూడా టైం ఇవ్వకుండా, కానీ డబ్బు అయితే వస్తుంది. వచ్చిన డబ్బు ఏమైపోతుందో తెలియదు, ఎటు వెళ్ళిపోతుందో కూడా తెలియదు. మరి కష్టం చూస్తే కష్టం విపరీతంగా పడుతున్నామండి, కానీ సంపాదన కూడా ఉందండి, మరి డబ్బు లేదండి, ఖర్చు అయిపోయింది, ఖర్చులు అయిపోతున్నాయి, వాటికి కట్టి వీటికి కట్టి ఇలా అయిపోతుంది లైఫ్. మనం డబ్బు సంపాదించటం మీద దృష్టి పెట్టడం కన్నా నెలకు ఇంత మనం పొదుపు చెయ్యాలి, ఇంత సేవింగ్స్ చేసుకోవాలి అనే దాని మీద ప్లాన్ చేసాము అంటే సంపాదన ఆటోమేటిక్గా పెరుగుతుంది, ఖర్చులు ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. ఎందుకంటే మనం ఇక్కడ ఒక LIC plans చేసుకోవటమో లేదా చిట్ ఫండ్స్ చిట్టీలు కట్టుకోవటమో ఇలా ఏదో ఒకటి నమ్మకస్తుల దగ్గర చేసినప్పుడు ఒక 10,000, 15,000, 20,000 ఇలా మనకు ఫ్యూచర్ కోసం ప్లాన్ చేసి వీటిని మిగిలించినప్పుడు ఏమవుతుందంటే వీటికి కట్టాలి కాబట్టి ఖర్చులు ఆటోమేటిక్గా అదుపులో పెట్టుకుంటూ వచ్చేస్తాం. ఏమవుతుంది, మన చెయ్యి కంట్రోల్ అవుతుంది. ఫస్ట్ అనవసరపు ఖర్చులు కంట్రోల్ అవుతాయి, చెయ్యి కంట్రోల్ అవుతుంది. సరే, ఇవన్నీ మా వల్ల అవటం లేదండి, మేము వీటికన్నిటికీ అలవాటు పడిపోయాం, కానీ మాకు డబ్బు అయితే బాగా కావాలండి. మా బ్యాంకు అకౌంట్లో ప్రతిరోజు కూడా డబ్బు ఏదో ఒక విధంగా క్రెడిట్ అవుతూనే ఉండాలి. మా బ్యాంక్ అకౌంట్ డబ్బుతో నిండిపోవాలి, మా ఇల్లు డబ్బుతో నిండిపోవాలి, మా బీరువా డబ్బుతో నిండిపోవాలి. మా దగ్గర డబ్బు అన్నదానికి అస్సలు లోటు ఉండకూడదండి. మాకు ఎక్కడ పెట్టినా డబ్బు అనేది చేతికి అందుతూ ఉండాలి, ఏదో ఒక విధంగా డబ్బు మా దగ్గరికి చేరాలి అని ఎవరైతే కోరుకుంటారో, ఆశపడతారో, ఇష్టపడతారో, ఎదురు చూస్తుంటారో వారందరికీ ఎంతో ఎంతో శక్తివంతమైనటువంటి ఒక కుబేర నంబర్. ఇది కుబేర భగవానుడికి సంబంధించిన నెంబరు. ఈ నెంబరు ఎక్కడ ఉంటుందో అక్కడ కుబేరుడు డబ్బులు కట్టలతో తిష్ట వేసుకుని కూర్చుంటాడు, తాండవం ఆడతాడు. ఇక మనకు కూడా తెలుసు, కుబేరుడు ఒక్కసారి కూర్చున్నాడంటే ఆయన లేవటం చాలా కష్టం, ఎన్నో ఏళ్ళు తీసుకుంటారు. కాబట్టి ఒక్కసారి ఇలా ఈ నెంబర్తో కుబేరుని ఆకర్షించండి, అట్రాక్ట్ చేసుకోండి. ఎన్నో సంవత్సరాలు మీ ఇంట్లో ఉండిపోయి, ఎంతకాలం మీ ఇంట్లో ఉండిపోయి కోరిన ధనాన్ని మీకు ఇచ్చి కురిపించి చూపించి వెళ్తాడు. మరి ఆ నెంబర్ ఏంటి, ఎలా రాసుకోవాలి అంటే మీరు ఒక గ్రీన్ కలర్ పెన్ తీసుకోండి. మీ ఇంట్లో ఉత్తరం గోడ ఎక్కడ ఉందో ఆ ఉత్తరం గోడకి ఈ యొక్క కుబేర యంత్రాన్ని మీరు రాయాలి. కుబేర యంత్రం అంటే నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను. మనం బాక్సెస్ వేసుకుని అందులో నెంబర్స్, కుబేరుడికి ఎంతో ఎంతో ఇష్టమైన నెంబరు. ఈ యంత్రాన్ని మీరు మీ ఉత్తర గోడ మీద కానీ రాశారంటే ఆ యంత్రాలో కూర్చొని ఉండిపోతారు కుబేరుల వారు.
ఇక కదిలించటం మీ వల్ల కూడా అవ్వదు. అక్కడి నుంచి మీకు ఏం కావాలన్నా కూడా డబ్బులు కురిపిస్తూ ఉంటారు. మీ బ్యాంక్ అకౌంట్ ప్రతిరోజు నిండిపోతూనే ఉంటుంది. మీ బ్యాంక్ అకౌంట్లకి క్రెడిట్ అవుతూనే ఉంటుంది డబ్బు ఏదో ఒక విధంగా. మీరు చేయాల్సింది ఏంటి, ఒక గ్రీన్ కలర్ పెన్తో మీ గోడ మీద ఈ నెంబర్ని రాయండి. అది ఎలా అంటే నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను. మీ హాల్లో కానీ మీ పూజా గదిలో కానీ మీరు ఎక్కడ ఎక్కువగా కూర్చుంటారో, మీరు ఎక్కువగా చూసే, మీకు ఎదురుగా అంటే చూస్తూ ఉండాలి దాన్ని, అలా ఉండేటట్టు సెట్ చేసుకోండి. బెడ్రూమ్లో అయితే వద్దు, ఎందుకంటే మీకు కూడా తెలుసు కాబట్టి. హాలు కానీ లివింగ్ రూమ్ కానీ పూజా గదిలో కానీ ఉత్తరపు గోడ మీద ఈ కుబేర యంత్రాన్ని మీరు రాసుకోవాలి. గ్రీన్ కలర్ పెన్తో రాసుకోండి. లేదా గోడకు డైరెక్ట్గా రాస్తే మా గోడ పాడవుతుందండి అనుకునేవారు ఒక ఎల్లో కలర్ పేపర్ మీద రాసి దాన్ని అక్కడ ఉత్తరపు గోడ మీద అంటించండి. Yellow colour paper green colour పెన్తో రాసి ఉత్తరపు గోడకి అంటించండి. అది మనకు తెలుసు, ఉత్తర స్థానం కుబేర స్థానం అని, లక్ష్మీ స్థానం అని కూడా మనకు తెలుసు. లక్ష్మీ కుబేరులు ఇద్దరూ కూడా మీ ఇంట్లోకి వస్తారు, మిమ్మల్ని ఆశీర్వదిస్తారు, మిమ్మల్ని కోటీశ్వరులు చేస్తారు. ప్రతిరోజు మీ బ్యాంక్ అకౌంట్లకి డబ్బు క్రెడిట్ అవుతూనే ఉంటుంది. ఎలా అంటే మీకు రావాల్సిన డబ్బు, మీకు ఎక్కడ స్ట్రక్ అయిపోయిన అమౌంటో, మీకు ఎవరో ఇవ్వాల్సిందో, లేదా మీకు ఆగిపోయిన బిల్లులో మీరు ఎక్కడో పెట్టుబడి పెట్టి మర్చిపోయారో అదో, లేదా కొత్త బిజినెస్ కోసమో, ఏదైనా కొత్త ఆఫర్సో, లేదా కొత్త జాబ్ కోసం, ఇలా ఏదో ఒక విధంగా మీకు ఆపర్చునిటీస్ వస్తూనే ఉంటాయి. మీ బ్యాంక్లో ప్రతిరోజు డబ్బు క్రెడిట్ అవుతూనే ఉంటుంది. మీ ఇంట్లో డబ్బు ప్రతిరోజు వరదలా వస్తూనే ఉంటుంది. మీరు చూస్తారు, ఆనందపడదు. ఇక దీన్ని ఎప్పుడు రాయాలి అంటే మీరు చక్కగా స్నానం చేశాక ఉదయం కానీ ఈవినింగ్ కానీ పూజ చేసుకున్నాక లక్ష్మీ అమ్మవారికి కుబేరుల వారికి ఒకసారి నమస్కరించుకొని ఈ పని చెయ్యండి. శుక్రవారం చెయ్యండి. మనకు ఏకాదశి రాబోతోంది, ఆ రోజు చెయ్యండి. శనివారం రోజు చెయ్యండి. పౌర్ణమి రోజు చెయ్యండి. చాలా అద్భుతంగా పనిచేస్తుందని గుర్తుంచుకోండి. బిలీనియర్ చక్ర, ఈ బిలీనియర్ చక్ర మీ దగ్గర ఉంది అంటే మిమ్మల్ని అడ్డుకోవటం ఆపటం ఎవ్వరి తరము కాదు. మరి ఈ బిలీనియర్ చక్ర ఎందుకండి, దేనికోసం పెట్టుకోవాలి అంటే డబ్బు రాబడి తక్కువ ఉన్నా, అప్పుల బాధలు ఎక్కువ ఉన్నా, ఆర్థిక ఇబ్బందులు ఎక్కువ ఉన్నా, కోర్టు కేసులు ఉన్నా, ఎన్న ఏళ్ళైనా కూడా అవి క్లియర్ అవ్వకుండా అలా సాగుతూ పెండింగ్ పడుతూ పోతూ ఉంటాయి కోర్టు కేసులు. సమస్తం తాకట్టులో ఉంటుంది. ఆఖరికి ఒంటి మీద ఉన్న బంగారంతో సహా ఇల్లు, పొలాలు, భూములు అన్నీ కూడా తాకట్టులో ఉంటాయి. అంతేకాకుండా కోరిన జాబ్ ఉండదు, ఎంతగానో ప్రయత్నిస్తారు, జాబ్ దొరకదు, బిజినెస్లో గ్రోత్ ఉండదు. ఎంతో ఇష్టంతో ఎంతో పెట్టుబడి పెట్టి అప్పులు చేసి బిజినెస్ పెట్టారు, గ్రోత్ లేదు. కోరిన వ్యక్తి దూరం అయిపోయారు, ఇంట్లో ప్రశాంతత లేదు, పెళ్ళిళ్ళు జరగట్లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, ఎటు వెళ్ళి ఏం చేసినా కలిసి రావట్లేదు, ఏది పట్టుకున్నా ముట్టుకున్నా మాడి మసైపోతుంది, ఆఖరికి బంగారాన్ని ముట్టుకుంటే కూడా మాడిపోతుందండి. దీనికి ఏం చెప్పాలి మేము, మా పరిస్థితి అలా ఉంది.
నిజంగా మా కర్మ ఎలా ఉంది అంటే పడేవాళ్ళం మాకు తెలుసు. పోనీ జనాలు ఏదైనా ఒక మంచి సలహా ఇద్దామా, మంచిగా మాట్లాడదామంటే అది రివర్స్ అయిపోతుంది. మా మీదకి గొడవకు వస్తున్నారు. నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, ఆరోగ్యాలు బాగాలేవు, ఇచ్చిన డబ్బు ఎక్కడో ఇరుక్కుపోయింది, బయటకు వెళ్తే ఏది కూడా కలిసి రావట్లేదు, ఇలా అని ఎవరైతే బాధపడుతున్నారో వీరందరూ కూడా ఈ బిలీనియర్ చక్ర, ఒక బిలీనియర్ చక్ర మీతో పాటు మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో పెట్టుకుని మీరు బయటకు వెళ్ళారు, మీ పని మీద వెళ్ళారు అంటే సమస్తం మీ వశం అవ్వాల్సిందే. ప్రతి ఒక్కటి మీ వైపు అట్రాక్ట్ అవ్వాల్సిందే. మీరు దేన్ని కోల్పోయారో దాన్ని మీకు తీసుకొచ్చి ఇస్తుంది. మీకు ఏది లేదో దాన్ని మీకు తీసుకొని వచ్చి ఇస్తుంది. ఈ యొక్క బిలీనియర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలీనియర్ చక్రకి అంత పవర్ ఉంటుంది. ఈ యొక్క బిలీనియర్ చక్ర మీతో పెట్టుకుని వెళ్ళారు, మీతో ఉంచుకుని వెళ్ళారు అంటే కోరిన డబ్బు ఏంటి, కోరిన జాబ్ ఏంటి, కోరిన వ్యక్తి ఏంటి, కోరిన ఆస్తి ఏంటి, కోరిన ఐశ్వర్యం ఏంటి, కోరిన బిజినెస్లో గ్రోత్ ఏంటి, జనాకర్షణ, ధనాకర్షణ. ఇన్నాళ్ళు మిమ్మల్ని చూసి గీసి గీసి గొడవకు వచ్చిన వాళ్ళు, నవ్విన వాళ్ళు, హేళన చేసిన వాళ్ళు వాళ్ళ ప్రేమగా మాట్లాడతారు. మీ ముందు ప్రేమగా చేతులు కట్టుకొని మరీ నిలబడి మాట్లాడతారు. అంతటి అదృష్టాన్ని మీకు కల్పిస్తుంది ఈ ఒక్క బిలీనియర్ చక్ర. ఎవరికైనా బిలీనియర్ చక్ర కావాలి అని ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి నాకు ఒక్కసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను ఆ బిలీనియర్ చక్రకి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.